JDS మిత్రులారా, ఈరోజు స్వచ్ఛమైన వాక్యం, ఆలోచింపజేసే వాక్య సందేశం. జారత్వం దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమని? వ్యభిచారం చేయవద్దు, చేస్తే ఏమవుతుంది అని ఒక మూర్ఖుడు అంటున్నాడు. ఏమవుతుంది అని అంటే ముఖ్యమైన అవయవాలన్నిటికీ పాపం అంటుకుంటుంది. ఆ పాపమే రోగం, ఆ రోగమే మరణానికి దారితీస్తుంది. అంత మాత్రమే కాదు, సమాజంలో పరువు కూడా పోతుంది. అంత మాత్రమే కాదు, వ్యభిచారంలో పాల్గొనే వ్యక్తులు శరీరంతో చేసే పాపం ఆత్మకు కూడా అంటుకుంటుంది. ఈ లోకంలో పాపం చేస్తే ఆత్మకు అంటుకున్న ఆత్మ అగ్నిగుండంలో నిత్య నరకంలో ఎల్లకాలం కాలుతుందని గుర్తుపెట్టుకోవాలి. ఆ విషయాన్ని దేవుడు స్పష్టంగా బైబిల్ గ్రంథంలో రాయించాడు తన భక్తుల చేత, తన ప్రవక్తల చేత. ఉత్తరప్రదేశ్ అనే ఒక రాష్ట్రంలో ఒక సంఘటన. భర్త ఇద్దరు పిల్లలు వ్యభిచారం చేస్తూ, భర్త ఇద్దరు పిల్లలు ఉన్నారు ఒక స్త్రీకి. ఆ స్త్రీ వ్యభిచారం చేస్తూ రెడ్ హ్యాండెడ్గా ఆమె భర్తకు ఆమె పుట్టినరోజు రోజున ప్రియుడితో రాసలీలలు సాగించిన ఆ సమావేశాన్ని, ఆ చిత్రాన్ని భర్త పిల్లలు చూసి నిర్ఘాంతపోయారు. ఆ వ్యభిచారం చేసిన వ్యక్తులకు ఈ లోకంలో కూడా శ్రమయే, రాబోయే లోకంలో కూడా శ్రమయే, క్రీస్తు రెండవ రాకడలో కూడా శ్రమయే. దీనికంటే అదే మహాభయంకరమైన నరకం. జాగ్రత్త పడు. ఇప్పుడు ఇలాంటి ఆలోచన ఉంటే అపొస్తలుల కార్యములు 15వ అధ్యాయం 28వ వచనంలో జారత్వాన్ని విసర్జించండి అని దేవుడు స్పష్టంగా తెలియజేశాడు. రోజు మనం కాలకృత్యాలు తీర్చుకునే సమయంలో మనము మలాన్ని ఎలాగైతే విసర్జిస్తున్నామో ఈ యొక్క పాపాన్ని కూడా, ఈ జారత్వాన్ని కూడా విసర్జించినట్టయితే మనకు ఆత్మకు శాంతి కలుగుద్ది, నిత్య జీవం దొరుకుతుంది క్రీస్తు రెండవ రాకడలో. ఈ మాటలు దేవుడు దీవించుగాక. ఆమేన్.